అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ నైమా సుల్తానా, Wings Zoya I V F Khammam branch. తక్కువ స్పర్మ్ కౌంట్తో మనం ప్రెగ్నెన్సీ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు? జనరల్ గా అకార్డింగ్ టు WHO criteria మనం ఆలిగోస్పర్మియా అనేది లెస్ దాన్ ఫిఫ్టీన్ మిలియన్స్ ఉంటే దాన్ని ఆలిగోస్పర్మియా అని చెప్పడం జరుగుతుంది. అందులో కూడా ఒకవేళ మరీ తక్కువగా అంటే లెస్ దాన్ ఫైవ్ మిలియన్స్ ఉంటే గనక ఆల్రెడీ అంటే న్యాచురల్ మెథడ్స్ కానీ లేదా టాబ్లెట్స్ కానీ అన్ని ట్రై చేసి అవ్వట్లేదు అన్నప్పుడు మనం బెటర్ ఇక్సీకి వెళ్ళిపోవడం మంచిది, అంటే ఐవీఎఫ్. ఒకవేళ ఫైవ్ టు టెన్ మిలియన్స్ ఉంటే గనక మనం వాళ్ళ యొక్క హ్యాబిట్స్ అంటే లైక్ అలవాట్లు ఏమైనా ఉన్నాయా చూసుకొని, అంటే స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ అలాంటి అలవాట్లు ఉంటే అవి మానుకోమని చెప్తాము. వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మనం ఐయుఐ ట్రై చేసి అవ్వకపోతే ఐవీఎఫ్కి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ ఫిఫ్టీన్ టు ట్వంటీ మిలియన్స్ ఉన్నాయంటే వాళ్ళకి హిస్టరీ ఆఫ్ ఫీవర్, ఇంతకుముందు ఫీవర్ ఏమన్నా వచ్చిందా, like same habits, diet modifications, ఒకవేళ వెయిట్ ఎక్కువగా ఉంటే వెయిట్ తగ్గమని చెప్తాము, స్మోకింగ్ డ్రింకింగ్ అవాయిడ్ చేయమని చెప్తాము. వాళ్ళ కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది, like vitamin C, vitamin E, selenium ఇలాంటి కొన్ని ఉంటాయి, కోఎంజైమ్ క్యూటెన్. సో ఇలాంటివి ఉన్న మెడిసిన్స్ ని ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. దానివల్ల కొంతవరకు మన కౌంట్ ఇంప్రూవ్ అయితే న్యాచురల్ గా మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. Thank you.